నమస్తే ఉండాలి. మనం ఈరోజు libreoffice స్ప్రెడ్షీట్లో హెడ్డింగ్ రో ఉంటుంది కదండి, టేబుల్ యొక్క హెడ్డింగ్ రో. ఆ హెడ్డింగ్ రో అన్ని పేజీలకి రావాలి, అన్ని పేజీలకి ఆటోమేటిక్గా రావాలి. ప్రతి పేజీకి వస్తే మనకి ఈజీ ఐడెంటిఫికేషన్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ యొక్క నెక్స్ట్ పేజీలో లేదు హెడ్డింగ్, సీరియల్ నెంబర్. అది ఎలా మనం అరేంజ్ చేయాలి ఆటోమేటిక్గా ప్రతి పేజీకి వచ్చేలాగా అన్నది మనం చూద్దాం. దానికోసం ఫస్ట్ ఫార్మెట్కి వెళ్ళండి. ఫార్మెట్కి వెళ్ళి ప్రింట్ రేంజెస్కి వెళ్ళండి. ఎడిట్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఇక్కడ row to repeat, rows to repeat ఉంది, కాలమ్స్ టు రిపీట్ ఉంది. మనం కాలమ్స్ టు రిపీట్ అని చేసుకోవచ్చు, రోస్ రిపీట్. ఇప్పుడు మనకి రో కావాలి కాబట్టి రో దగ్గర యూజర్ డిఫైన్ క్లిక్ చేయండి. యూజర్ డిఫైన్ క్లిక్ చేసిన తర్వాత ష్రింక్ అన్న ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ క్లిక్ చేసి మనకి ఏదైతే కావాలో దాన్ని మొత్తాన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసి ఓకే క్లిక్ చేయండి. ఓకే క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా అన్ని పేజీలు కూడా ఈ యొక్క హెడ్డింగ్ మనకు కనిపిస్తుంది. మళ్ళీ ప్రింట్ ప్రివ్యూ చూద్దాం చూడండి. ఓకే సార్, అన్ని పేజీలు కూడా మనకి ఆటోమేటిక్గా ఆ యొక్క రో హెడ్డింగ్ రిపీటెడ్గా అయ్యింది. Okay sir, one and all, thank you.